ప్రార్థన చేసుకుందాం అండి. ప్రేమించిన తండ్రి, ఈ రెండో రోజు ప్రకృతిని నిలిపివేసిన నీ ప్రేమంతటికి వందనాలు. మీరు ఎంతైనా సమర్థులని నీ పాదాల దగ్గర ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం, నీ పాదాల దగ్గర దీనులమై తల వంచి మీ గొప్ప నామాన్ని కొనియాడుతూ ఆత్మజ్ఞానం, దైవ జ్ఞానం ఈ రెండో రోజు మా మట్టి ఆలోచనకి మీ మహిమైశ్వర్యమైన జ్ఞానాన్ని నీ పరిశుద్ధాత్మ ద్వారా అందించండి అని సద్బోధకుడైన యేసునామములో ప్రార్థించి స్తుతించి బతిమాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని వాక్యం సజీవమైనదండి. దేవుని వాక్యం మరి మనం అర్థం చేసుకుంటానికి మానవ ఆలోచనలు సరిపోవండి. దేవుని మాట మనం అర్థం చేసుకోవాలంటే ఆత్మజ్ఞానం కావాలి. ఈరోజు ఆత్మజ్ఞానం మనుషులకి లేక వారు దేవుని వాక్యాన్ని కూడా శరీర సంబంధమైన ఆలోచనతో ఆలోచించటం బట్టి, మనుష్య రీతిగా వారు ఆలోచించడం బట్టి మనుషుల కోసం వాళ్ళు మాట్లాడుతూ దేవుని వాక్యాన్ని అపార్థం చేసుకుంటున్నారు. కనుక దేవుని వాక్యం అర్థమైనప్పుడు అతను దొంగవాడైనా మంచివాడు అవుతాడు. ఆమె అప్పుడు దాకా చెడ్డగా ఆమె ఈ శరీరాన్ని వాడినా ఆమె పరిశుద్ధురాలు అయిపోద్ది. ఆమె పరిశుద్ధురాలు అయిపోయిన తర్వాత ఆమెను నువ్వు వేరే భావంతో చూసావనుకో, నీవు పరి అవి అవ అపవిత్రుడు అవుతావు కానీ ఆమె పవిత్రత పోదండి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధునితో ఆమె సహవాసం చేస్తుంది, ఆయన సహవాసం చేస్తున్నాడు, సంఘంలోకి వచ్చాడు, పవిత్రుడుగా అయిపోయాడు, ఆయన రక్తంతో ఆయన శరీరంతో బలపరచబడ్డాడు. ఇక ఆయన లోక సంబంధమైన ఆలోచనతో లేనప్పుడు అతడు పరిశుద్ధుడు అవుతాడు. ఆ పరిశుద్ధుడు అయిపోయి దేవుని కోసం బ్రతుకుతున్న ఆయన కోసం నువ్వు వేరేగా ఆలోచించుకుంటా, నువ్వు వేరేగా తలంచుకుంటే నువ్వు అపరిశుద్ధుడు అవుతావు కానీ ఆయన పరిశుద్ధుడు అయిపోయాడు. అలా ఎంతోమంది సంఘానికి వచ్చిన వారు అంతకుముందు అపరిశుద్ధులైన వారు సంఘంలోనికి వచ్చిన తర్వాత, క్రీస్తుని ధరించుకున్న తర్వాత, వాక్యాన్ని అంగీకరించిన తర్వాత వారు పరిశుద్ధులైపోయారు. ఆ పరిశుద్ధుల్ని బట్టి ఆ సంఘాలు కాపాడబడుతున్నాయి, ఆ కుటుంబాలు కాపాడబడుతున్నాయి, ఆ ఊరు కాపాడబడుతుంది, ఆ దేశం కాపాడబడుతుంది, ఆ రాష్ట్రం కాపాడబడుతుంది. ఆ పరిశుద్ధులు ఉన్నారు కాబట్టే ఈరోజు ఈ తుఫాను మన దగ్గరికి రాకుండా అలా వెళ్ళిపోయింది. దీని అంతటికీ కారణం ఏంటంటే మన ప్రార్థనలు, మన యాచనలు, మన ధర్మ కార్యాలు, మన నీతి కార్యాలు ఆ ప్రభువు చూసి నిజంగా ఆయన సంతోషపడి మన ప్రాంతాన్ని కాపాడుతున్నాడు. కనుక ఈ కాపాడే ప్రభు, రక్షకుడైన ఈ ప్రభు రేపొద్దున తీర్పరిగా నిలబడబోతున్నాడు. ఆయన తీర్పరిగా నిలబడినప్పుడు నువ్వు చేసే, నువ్వు ఆ సహోదరి గురించి, ఆ సహోదరుని గురించి, వాళ్ళ గురించి నువ్వు పైకి అక్కయ్య గారని, అన్నయ్య గారని వాళ్ళ గురించి నువ్వు చెడ్డగా చెప్పినవన్నీ కూడా, నీ సోదరుడి గురించి నువ్వు చెప్పినవన్నీ కూడా ఆ తీర్పు ఆ తీర్పు రోజున ఆ దేవుని సముఖములో అవి అలా వస్తాయండి. కనుక ఏ ఎవ్వరి గురించి మనం తప్పుగా మాట్లాడటానికి బైబిల్ ఇష్టపడతలేదు, ఒప్పుకుంటలేదు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము పదో వచనం. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎందుకనగా తాను జరిగించిన, నేను నేను ఆయన తిడుతున్నాను కాదా అనుకున్నాను. నో, నువ్వు దేవుణ్ణి తిడుతున్నావు, దైవ స్వరూపి ఆయన. వాక్యం ఎవరికి వచ్చినో వారు దైవాలని బైబిల్ చెప్పింది, దేవుడు చెప్పాడు. ఆయన వాక్యాన్ని ధరించుకుని పాతవన్నీ వదిలేసుకుని పరిశుద్ధునిగా బ్రతుకుతున్న ఆ సేవకుని గురించి నువ్వు అపరిశుద్ధంగా మాట్లాడుతున్నావు. కనుక నువ్వు అపరిశుద్ధుడు అయిపోతున్నావు. కొంతమంది చేసి ఆనందిస్తారు, కొంతమంది చూసి ఆనందిస్తారు, కొంతమంది చెప్పుకుని ఆనందిస్తారు. మూడు తప్పే. నువ్వే తప్పులో ఉన్నావు సోదరా, నువ్వే తప్పులో ఉన్నావు సోదరి. నీ సేవకుని గురించి నీ కోసం కన్నీటి ప్రార్థన చేసి సంఘములో ఒక ఒక అంగంగా నిలబెట్టుకుని నీకు అడ్రస్ లేనప్పుడు నీకు అడ్రస్ ఇచ్చి ఒక యేసులో ఉన్న నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టిన ఒక సేవకుని గురించి, సేవకురాలు గురించి నువ్వు అబద్ధముగా నువ్వు మాట్లాడుతున్నావు. రేపొద్దున్న క్రీస్తు సముఖము ఎదుట, దేవుని సముఖము ఎదుట నువ్వు నిలబడాలి తీర్పులో. అవి మంచివైనా సరే, అవి చెడ్డవైనా సరే, ఆయన సముఖములో నీవు దేహముతో ఈ శరీరంతో నేనేం చేస్తున్నాను, నేనే నేనే గొప్పోడినని నువ్వు అనుకుంటున్నావా? నో.
మనం ఎవరం గొప్పోళ్ళం కాదు, ఒకే ఒక్కడు గొప్పోడు. శరీరాన్ని జయించిన వాడు, లోకాన్ని జయించిన వాడు, పాపాన్ని జయించిన వాడు, అపవాదిని జయించిన వాడు, జయశాలి, విజయశాలి. ఏ సంఘం, ఏ సంస్థ పేరెట్టుకున్నా ఆ సంస్థను ఆరాధించరండి వాళ్ళు, యేసు ప్రభువుని ఆరాధిస్తారు. వద్దండి, మనం ఏ ఎవరిని విమర్శించడానికి అధికారం ఇవ్వలేదు ప్రభు. ఆయన యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన నల్లవాళ్ళ దేవుడు కాదు, తెల్లవాళ్ళ దేవుడు కాదు, ఇంకో ఇంకో దేశం దేవుడు కాదు. ఆయన అందరికీ దేవుడు, అందరికీ ప్రభు. ఆ ప్రభు ఎదుట మనం ఏం చేయాలంటండి, మనం నిలబడాలంట. నిలబడినప్పుడు మన జీవితం ఎలా ఉంది ఆయన ఆయన ఇస్తాడు. వద్దండి, ఎవరి గురించి మనం ఏం మాట్లాడుకోవద్దండి బాబు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడండి. ఒకే ఒక్కడు యేసు తప్ప నీతిమంతుడు లేడండి. వద్దండి. ఆయన పట్టుకోవాలంటే చూపు చూపు ద్వారా చూస్తే పట్టుకుంటాడు. ఆయన ఎక్కడైనా పట్టేసుకుంటాడు. ఎవ్వరి గురించి మనం తప్పుగా మాట్లాడొద్దండి, వద్దండి అంటున్నాడు దేవుడు. కొరింథీయులకు రాసిన నిజంగా రెండో పత్రికల్లో అసలు ఏమిచ్చాడండి సబ్జెక్ట్ అసలు నిజంగా. అయ్యయ్యో, మీరు వాక్యం వినకుండా ఇలా అయిపోతున్నారా? నా రక్తమెట్టు కొనుక్కున్న సంఘం మీకోసం ఆ కొండ మీద నా శరీరం ఒక రొట్టెలా ఏగిపోయిన ఈ పరిశుద్ధుణ్ణి బజారులో పెట్టి అమ్ముకుంటున్నారా నా పిల్లలారా అంటున్నాడండి దేవుడు. నిజంగా ఎలా ఉండాలండి, ఎలా ఆలోచించాలి, ఎలా ఉండాలి? నిజంగా ఆలోచిస్తే అర్థమవుద్దండి. తిమోతికి రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఇరవై రెండో వచనంలో అపోస్తుడైన పౌలు గారు తిమోతికి ఏమని రాస్తున్నాడో చూడండి. నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపో నా కుమారుడా, నా కుమారుడా, నువ్వు నువ్వు సేవకుడిగా పిలువబడుతున్నావు కదా, నువ్వు పరిశుద్ధ సంఘానికి చెందినవాడు కదా, పరిశుద్ధుడు అయిన దేవుణ్ణి ధరించుకున్నవాడు కదా. కనుక లోకంలో యవనస్తులంతా పాడైపోతున్నారు, రకరకాలైన అలవాట్లకి బానిసలైపోతున్నారు. నువ్వు అలా ఉండకూడదు నా కుమారుడా తిమోతి, నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోము.
పారిపోమ్ము. పుట్టినోట్లు ఏమంటున్నాడు? విడిచిపోమ్ము, విడిచిపోమ్ము, వద్దు, పారిపో అన్నాడు. అలా పారిపోయిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఎవరు? పాత నిబంధనలో ఆదికాండం, ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయము, ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలండి. అట్లుండగా ఒకనాడు, ఒక ఒకనాడు ఏం జరిగింది? ఎలా జరిగింది? రహస్యంగా వచ్చాడు. ఒక ఉన్నతమైన స్థితిలోనికి యోసేపు గారు వెళ్ళిపోతారని శత్రువుకు తెలిసింది. వీడు ప్రధానమంత్రి అవుతాడంట. వీడిని ప్రధానమంత్రిగా అవ్వకుండా వీడిని వీడిని తెగ కొట్టేసి ఇలా చేయాలనుకున్నది శత్రువు. ఒకానొకనాడు తన పని మీద డ్యూటీలో ఉన్నాడండి యోసేపు గారు. రాజుగారు చెప్పిన డ్యూటీలో ఉన్నాడు, నమ్మకమైన వానిగా ఉన్నాడు. ఏమండి, బానిసత్వంలో ఉన్న ఒరిజినల్గా ఉన్నాడు. అందుకని రాజుగారు మొత్తం పెత్తనం అంతా ఎవరికి ఇచ్చేశాడు? యోసేపుకి ఇచ్చేశాడు. పెత్తనం అంతా ఇచ్చేసాడండి. పెత్తనం అంతా ఇచ్చేస్తే కన్ను ఎవరి కన్ను పడింది? దుష్టుడి కన్ను పడింది. యవనస్తుడిగా ఉన్నాడు. ఒళ్ళు చూస్తే, ఇల్లు చూస్తే, అసలు కన్నాలు చూస్తే మంచి సూపర్గా ఉన్నాడు. కన్ను పడిపోయింది. ఎవరి కన్ను? రాణి కన్ను పడిపోయింది. రాజుగారు లేరు ఇంటికాడ. ఈడొక్కడే కనిపించాడు యవనస్తుడు, మంచి బాగున్నాడు, సువాసన వచ్చేస్తున్నాడు, రూపవంతుడు, సుందరంగా ఉన్నాడు. ఆ సుందర రూపం ప్రభు ఇచ్చిన రూపం, ఆ సుందర రూపం వాక్యం ఉన్న రూపం. నీ సుందర రూపాన్ని దుష్టుడికి ఇస్తున్నావా? వద్దు. వాక్యం నువ్వు చదువుతా ఉంటే నీ రూపం మారిపోద్ది, నీ స్థితిగతులు మారిపోతాయి, నీ నీ టాలెంట్ మారిపోద్ది. ఆకు వాడకుండా నువ్వు కాలమిచ్చి ఫలమిచ్చి చెట్టు వలె ఉంటావు. సుందరంగా ఉన్నాడు. సుందర రూపాన్ని పాడు చేయటానికి దుష్టుడు ఏం చేస్తున్నాడో చూడండి. ఇంటి లోపలికి వెళ్ళాడు పని మీద మహానుభావుడు. ఇంటి మనుషులు ఎవరు బా దొరికాడు అనుకుంది, అంతే దొరికాడు. యోసేపు గారిని ఇవాళ ఏం చేద్దాం అనుకుంది? పీల్చేద్దాం అనుకుంది, చెరుకు మొక్కను పీల్చినట్టు. అంతే దొరికాడు అనుకుంది, అంతే. శత్రువు ఏం చేశాడండి? దొరికాడా? దొరికాడా? అంతే పట్టుకుంది, అంతే వస్త్రం పట్టుకుంది. పట్టుకోగానే అయ్యో బాబోయ్ అని ఏం చేశాడండి? అతడు తన వస్త్రమును అతడు తన వస్త్రమును తన చేతిలో వదిలి ఏమండి, ఏంటండి లేఖలు, వాక్యం. వస్త్రం లాక్కుంటే ఇతను దొరికిపోతాడు. పోతే పోయింది వస్త్రం. వస్త్రం తన చేతిలో విడిచిపెట్టి ఈ తప్పించుకుని తప్పించుకుని గర్జించు సింహం వల్లే దుష్టుడు తిరుగుతున్నాడు యవనస్తుల్ని మింగటానికి. ప్రియమైన తల్లులారా, తండ్రులారా, యవనస్తులైన పిల్లల్ని కాపాడుకోండి. మీరు కాపాడుకోకపోతే మీ మీ పిల్లల్ని మీ ఎత్తుకెళ్ళిపోతానికి ఎవడు తిరుగుతున్నాడు తెలుసా? వాడు దుష్టుడు తిరుగుతున్నాడు. ఎవడు దొరుకుతాడా? ఏ యవనస్తురాలు దొరుకుద్దా, ఏ యవనస్తుడు దొరుకుతాడా అని మింగెత్తానికి వాడు గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు. యోసేపుని దొరికితే వాడు మింగెత్తాడంతే పారిపోయాడు, పారిపోయాడు. ఏమి లేఖనం అండి, ఏం బైబిల్ అండి. ప్రధానమంత్రిగా అయిపోయాడు. అయ్యాడా లేదండి? ఎంతో మందికి ఫుడ్ ఇచ్చే ఒకే ఒక యోసేపు ఎంతో మందికి తన అన్నలకి స్వప్నాల్లో చూసిన అన్నీ కూడా నెరవేర్చడానికి ఒకే ఒక్కడు యోసేపు గారు ఆశీర్వదింపబడ్డాడు. ఏది మనకి, ఏది ఆశీర్వాదం? ఏది మనం ఆశీర్వాదం ఏది? దైవ సేవకులు నీకోసం, నువ్వు పాడవకూడదని నీకోసం ప్రార్థన చేస్తుంటే దైవ సేవకుల గురించి నువ్వు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? అది ఎవరిని కూడా ఏమంటానికి లేదండి, అనకూడదు మనం. యోసేపు గారు రాణి మంచిది కాదని రాజుగారికి వెళ్ళి చెప్తాను అనలేదండి. చెప్తే తలకాయ తెగిపోద్ది. సంకల్పాన్ని ఎరిగి అంతే దేవుని సంకల్పంలో నడుచుకున్నాడు. అంతే తిమోతికి రాస్తున్నాడు. మళ్ళీ వచ్చేద్దామండి ఇక్కడికి. నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయులై. పవిత్ర హృదయం, హృదయం ఎలా ఉండాలండి? అండి పవిత్రంగా ఉండాలి. నీ ప్రార్థనకి, నీ ఆచరణకి ఆయన అంగీకరించాలంటే నీ హృదయం ఎలా ఉండాలండి? మన హృదయం ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. పవిత్రంగా లేకుండా ఆయన మన ప్రార్థన ఏం చేయడు, అంగీకరించడు. మన ప్రార్థన అంగీకరించాలంటే, తుఫాన్ ఎటో పంపేయాలంటే మనం ఏ హృదయంతో ఉండాలి? పవిత్ర హృదయంతో ఉండాలి. ఇరవై మూడు చదవండి, ఇరవై మూడు నుంచి.
సత్య విషయమైన
సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకు
అనుభవ జ్ఞానం వారికి వారికి కలుగుటకు దేవుడు ఒకవేళ
అండి సత్యం ఇది. ఈ సత్యం విషయమైన అనుభవ జ్ఞానం అనుభవించాలి. సత్యాన్ని సత్యాన్ని అన్వేషణ చేయాలి, సత్యంతో పెట్టుకోవాలి, దేవునితో సంబంధం కలిగి ఉండాలి. ఈ సత్యమైన ఈ జ్ఞానం వాళ్ళకి కలగాలి అంటే నువ్వు చాలా జాగ్రత్తగా వాళ్ళ కోసం ప్రయాసపడాలి. ఆ చదవండి. దేవుడు ఒకవేళ ఎదురు ఎదురాడు వారికి మారు మనసు దయచేయను. ఎదురాడు వారికి ఏ మనసు కలగజేయాలంటున్నాడండి? మారు మనసు. అందువలన సాతాను తన ఇష్టం చొప్పున ఏం పట్టేసిందంటే అండి వీళ్ళని? ఏం పట్టేసిందంట? పట్టేసింది అంతే. ఎంతమందినో పట్టేస్తుంది, చెర పట్టేస్తుంది. ఎవరు మంచోళ్ళు ఉన్నారు చూపించి అంటుంది. ఏం చూపిస్తామండి? నేనే గొప్ప అన్నట్టుగా పట్టేసుకుంది, అందులో వేసేసుకుంది బుట్టలో. ఎంతమందినో నాశనానికి నరకానికి తీసుకెళ్ళిపోతుంది. అలాంటి వాళ్ళని రక్షించడానికి ఈ వాక్యాన్ని చేత పట్టుకుని మనం వెలిగించటానికి ఉన్నాం జ్యోతుల వలె. వారి ఊరిలోంచి తప్పించుకుని మేలుకుందరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికంతో, నా పిల్లలారా మారండి, నా పిల్లలారా మారండి అని సాత్వికంతో ఏం చేస్తూ శిక్షించుచు జగడమాడక. జగడమాడితే మళ్ళీ బయటికి వెళ్ళిపోతారు కదా పిల్లలు. కనుక నువ్వు ఎందుకంటే ఆడేసేసాడు ఇతను, కనుక ఇప్పుడు పాడైపోయాడు. పాడైపోయిన పెట్టిన బాగు చేయాలంటే ఏం చేయాలి? జగడమాడక, అందరి ఎడల సాధువుగా. సాధువుగా సాధువుగా అంటే ఏంటి? సాధువు అంటే సాధుల్లో కలిసిపోతాం కాదండి. ఈ వాక్యం పట్టుకుని ఏమైపోవాలి? శాంతంగా, సాధువుగా. నాయనా బంగారం, నా బంగారు తల్లి, మన దేవుడు మంచోడు, మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు పాపం లేనోడు, మనం కూడా పాపం లేకుండా ఉండాలి. మన ఊర్లో పాడైపోయారని నువ్వు వాళ్ళకి వాళ్ళకి జాయికి వెళ్ళకమ్మా, నా బంగారు తల్లి, మనం పరలోకానికి వెళ్ళాలమ్మా, మనం దేవుని సముఖంలో కూర్చోవాలి, మనకి దేవుడు తీర్పిస్తాడు, మన బ్రతుకు బాగోపోతే ఆయన ఆయన పక్షపాతి కాడు, నాయనా నా బంగారం అని ఏం చేయాలంట? కన్న పాపానికే సాధువు అయిపోవాలంట.
మళ్ళీ ఎలా ఉండాలంట? బోధింప సమర్థుడుగాను. నేను మొత్తం సర్వలోకానికి బోధించేస్తున్నానని మీ పిల్లల్ని బయటకు వదిలేసామనుకో, రేపు పొద్దున్న ఏమంటారు? ఎవరిని చూస్తారు? మన కుటుంబాన్ని చూస్తారు. కనుక ఇప్పుడు ఏదికి వెళ్ళాలి? ఇంటి ఇల్లు గెలిచి రచ్చెక్కాలి. ఇల్లు గెలిచి రచ్చెక్కాలంటే మరి ఇంట్లో ఏమేయాలి? కుటుంబ ప్రార్థన ఉండాలి, బోధింప సమర్థుడిగా ఉండాలి ఇంట్లో. అర్థమవుతుందండి? కనుక చక్కగా ప్రేమతో కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. కుటుంబంలో ఏముండకూడదు? ఎడమొఖం పెడమొఖం కింద ఉండకూడదు. కార్లు ఉంటే బాగుంటుందా? బిల్డింగులు ఉంటే బాగుంటాయా? మనిషికో ఇల్లు ఉంటే బాగుంటుందా? మనిషికో సెల్ల ఉంటే బాగుంటుందా? బాగోదు. ఏది ఉంటే బాగుంటుంది జీవితాలు? దేవుని వాక్యం, కుటుంబ ప్రార్థన, ఐక్యత, ప్రేమ. ఏమండి వచ్చేసారా? అమ్మా వచ్చేసాను బంగారం. ఏం తెచ్చారు? పిల్లలకి ఏం తెచ్చారు? నాకేం తెచ్చారు? అన్నీ తెచ్చేసాను. చక్కగా బోధించుకోవాలి, పిల్లల్ని సత్య మార్గంలో నడిపించుకోవాలి. తిట్టకూడదు, వయసు వచ్చేసిన తర్వాత కొట్టకూడదు. తిడితే కొడితే బాగుపడతారా? తిరగబడి మనల్ని కొట్టేస్తారు. నా పిల్లలు నా మీద తిరగబడిపోతున్నారు కనుక బతిమాలుకుంటున్నాను, కాళ్ళు అట్టుకుంటున్నాను, గెడ్డ పట్టుకుంటున్నాను. యేసుప్రభు కాళ్ళు కడిగాడు, నేనేం పట్టుకుంటున్నాను? కాళ్ళు పట్టుకుంటున్నాను. బాబు క్షమించరా. మళ్ళీ ఏం చేస్తున్నాను? అయ్యి బాబోయ్ దేవుడు సమర్థుడు, అసలు దేవుడితో పెట్టుకుంటే మనం ఏమైపోతాం? మట్టి అయిపోతాం, జాగ్రత్తగా ఉండాలని ఇటు బోధ చేస్తున్నాను, ఇటు బోధించే సమర్థత ఉంది, ఇటు గడ్డం పట్టుకుని ఏం చేస్తున్నాను? సాత్వికంతో. సాత్వికంతో ఏం చేస్తున్నాను? శిక్షణ అంటే మెడిసిను. జగడం ఆడితే జగడం ఆడితే అంతే, ఇదెక్కేస్తాడు. ఇదెక్కేసాడంటే ఇంటి గుట్టు. ఏమండి ఎన్ని సామెతలు ఉన్నాయి? సామెతలు అయితే మనకి సబ్జెక్టులోకి వెళ్ళిపోతాం. బయటికి వెళ్ళామనుకో ఇంక మొత్తం వెంటనే వచ్చి దుష్టుడు వచ్చి, సర్లే ఎప్పటి నుంచో మీ నాన్న మీద నాకు ఇది కింద ఉంది దా అన్నీ ఎలా పంచడు ఆస్తి చూస్తాను రా నేను చూసుకుంటాను తీసుకెళ్ళిపోతాడు. ఎవడా దుష్టుడు? అటు తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడు వెళ్ళి దెబ్బలాడుకుంటారా, ఇంటి తీసుకెళ్ళిపోయి ఇంట్లో పెట్టుకుందామా అని తిరుగుతూ ఉంటాడు. అలాంటి వాళ్ళు లేడా? కాపలాలు ఎలగొట్టేసి వాళ్ళు ఉన్నారు, సంఘాలు ఎలగొట్టేసి వాళ్ళు ఉన్నారు. అందుకే భయం వేస్తుంది సేవకులకి, ఏమన్నా చేరనెత్తలేదు. ఎందుకు చేరనెత్తలేదు? ఇలాంటి భక్తులు, దొంగ భక్తులు ఎక్కడున్నారు? మన దగ్గరే ఉన్నారు. పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని దాని శక్తిని సూపర్ పవర్. పైకి నటన, బా ఏమి నటన అండి! సీరియల్ నటన అనుకుంటున్నాం, సినిమా నటన అనుకుంటున్నాం. మన దగ్గరే గొప్ప నటులు ఉన్నారు, లేరా? ఎంతమంది అసలు నటనా సార్వభౌములంతా సంఘాల్లోనే ఉన్నారు. అట్టి వారికి ఎలా ఉండు నువ్వు? ఎముకుడు ఉండు. ఎముకుడు అంటే రాజీ పడకు, అసలు బోధ విషయంలో రాజీ పడకు. అట్టి వారికి విముఖుడు ఉండుము. నీ బోధ కరెక్ట్గా ఉండాలన్నాడు. ఆ చదవండి అక్కడి నుంచి. అందరి ఎడల సాధువుగా ఉండాలి, బోధింప సమర్థునిగా ఉండాలి. దేన్ని సహించాలంటే అండి? కీడు. కీడు వచ్చేసింది, ఇప్పుడు ఏం చేయాలి? సహించాలి. బిడ్డను బయట పెట్టేసుకున్నావు అనుకో, బిడ్డ దొరుకుద్దా? కొన్ని కోట్లు పెట్టినా దొరుకుద్దా బిడ్డ? కీళ్ళలో ఉందే. అమ్మ ఎందుకే ఈ పని చేసావు బంగారం, ఎందుకు ఈ పని చేసావురా అని కీడుని సహించువాడుగాను ఉండవలెను. నిజంగా ఏమి లేఖనమండి. అయ్యి బాబోయ్ బాబోయ్, బైబిల్కి ఏం చేయాలండి మనం? సాష్టాంగ పడిపోవాలి బైబిల్కి. బైబిల్ అంత సబ్జెక్ట్ అండి. అయ్యో సంగమా అంటున్నాడు దేవుడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనం, నిన్ను గూర్చి నిన్ను గూర్చి పరిశోధన. ఈయన బోధ చేసి వెళ్తున్నాడు, ఈయన పరిస్థితి ఏంటి అని ఒక పరిశోధన జరుగుతూ ఉంటుంది. నా మీద రీసెర్చ్ జరుగుతూ ఉంటుంది. నిన్ను గూర్చి తిమోతి, నిన్ను గూర్చి, నీ బోధను గూర్చి, నీ బోధను గూర్చి నువ్వు అవునంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదుగా ఉండాలి. నీ నేను నీ మాట విని ఈ తుఫాన్ని మరొక చోటకి తీసుకెళ్ళాలి అంటే నువ్వు ఎలా ఉండాలి తెలుసా? నీ బోధ నా బోధగా ఉండాలి. నేను బాగా బోధ చేశానా అని నువ్వు అనకూడదు. బోధ చేసేవాడు ఎవరో? పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్మ వల్ల, దేవుని ఆత్మ వల్ల, దైవావేశం వల్ల కలిగిన మెడిసిన్ ఇది. నిన్ను గూర్చి, నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగి ఉండు తిమోతి. వీటిలో నువ్వు ఎలా ఉండమన్నాడు? నిలకడగా ఉండు. నీవెలాగును చేసి నిన్నును నిన్నును. ముందు ఎవరిని కాపాడుకోవాలండి? బాగు చేస్తున్నాను. ముందు ఎవరిని కాపాడుకోవాలి? ముందు నేను పరలోకం వెళ్తానా లేదా, నన్ను నేను చూసుకోవాలి, నన్ను నేను కాపాడుకోవాలి. నా మీద పెద్ద నెట్వర్క్ ఉంటుంది. ఇవన్నీ కూడా యోసేపు గారి మీద ఉందండి, తిమోతి గారి మీద ఉందండి, పౌలు గారి మీద ఉందండి, యేసు ప్రభు మీద ఉందండి అన్నవా? మన మీద కూడా ఉందా లేదా? ఉందా లేదా? అంతం వరకు సహించాలి. నిన్ను గూర్చి, నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము. నీవెలాగూ చేసి నిన్నును నీ బోధ విని వారిని రక్షించుకో, రక్షించుకో. మీరందరూ, మనం అంతా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మన ఆత్మను రక్షించేది ఏంటండి? శక్తి కలిగిన దేవుని వాక్యం. దాన్ని ఏం చేయాలి? మనం అంగీకరించాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము పది, పదకొండు, పన్నెండు. ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివారు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట, ఆయన న్యాయపీఠము ఎదుట మనం అందరము నిలబడాలంటండి. కావున మేము ప్రభు విషయమైన భయము నెరిగి మనుషుల్ని ఏం చేస్తున్నామండి? అగ్నిలోంచి కొంతమందిని లాగునట్లుగా ప్రేరేపించుచున్నాం. మేము దేవునికి మేము దేవునికి మేము దేవునికి మీ ఊరు వచ్చామంటే దేవుడు పంపితే వచ్చాం, ఎప్పుడో వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వచ్చామంటే ఎవరు పంపారు మమ్మల్ని? దేవుడు పంపాడు. మీ సంఘాలను ప్రేమించాడు, మీ కుటుంబాలను ప్రేమించాడు, మీ సేవకులను ప్రేమించాడు, ఈ ప్రాంతాన్ని ప్రేమించాడు. మీ ద్వారా శాటిలైట్లోకి వెళ్ళిపోతుంది ఈ సత్య సువార్త. సర్వలోకాన్ని ప్రేమించాడు, సర్వలోక మోక్ష ప్రదాత. మేము దేవునికి ఏమైపోయామండి? ప్ర ప్రత్యేకించుకున్నాడు మమ్మల్ని. మీ మనస్సాక్షులకు, మీ మనస్సాక్షిని నిబ్బరంగా ఉంచుకోండి. మేము నమ్ముచున్నాం, మమ్మను మేమే మమ్మల్ని మేమే మా గురించి మా గురించి మేము చెప్పుకుంటలేదు. మేము చెప్పింది ఏం చెప్తున్నామండి? దేవుని వాక్యం. దేవుని మేము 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 ఏం చేయట్లేదు, మేమే గొప్పోళ్ళు అని మేము ఏం చేయట్లేదు, అసహ్యపడతలేదు. గొప్పోడు ఎవరు? ఆయనే గొప్పోడు. వాక్యమే గొప్పది, దేవుడే గొప్పోడు. ఆ దేవుణ్ణి ఆ దేవుణ్ణి మీరు స్వీకరించండి. మాకు అతిశయాలు లేవు. మేము మేము పై రూపాన్ని చూసుకుంటలేదు, మేము ఏ విధంగా కూడా మా డిగ్రీలు ఏం చూసుకుంటలేదు. మీ అందరినీ కూడా దేవుని సముఖం ఎదుట పరిశుద్ధంగా నిలబెట్టాలని మా విషయమై మీకు అతిశయం. మేము ఇక్కడికి రావటం బట్టి, మీరు వాక్యం నేర్చుకుంటాం బట్టి, మీరు వాక్య లోతుల్లోనికి వెళ్ళటం బట్టి, మీరు రక్షింపబడటం బట్టి పరలోకంలో దేవుడు ఆనందపడాలి, ఈ ప్రకృతి అంతా ఆనందపడాలి. ఇటు రావాల్సిన తుఫాను ఎటో వెళ్ళిపోవాలి, మనల్ని బట్టి రైతులు ఆనందపడాలి, ప్రపంచం అంతా కూడా మనల్ని బట్టి ఆశీర్వదింపబడాలి. అటువంటి ఆశీర్వాదంగా మనం ఉండాలి అంటే దేవారాత్రులు వాక్యాన్ని ధ్యానించాలి. ముగింపు భాగం పరిశుద్ధాత్ముడు రేపు చెబుతాడు. వాక్యాన్ని విని మమ్మల్ని మనం మోసం చేసుకోనకుండా వాక్యాన్ని ఏం చేద్దాం? మనం ధ్యానిద్దాం, అంగీకరిద్దాం. మీ ఆత్మను రక్షించేది శక్తి కలిగిన దేవుని వాక్యం. ప్రేమించిన తండ్రి, మంచి వాతావరణాన్ని ఇచ్చి మంచి మాటలు మీరు ఇచ్చారు. ఎవరి కోసం ఈ మాటలు ఇచ్చారు నా మాకు తెలియదు తండ్రి. మమ్మల్ని అందరినీ పరిశుద్ధులుగా నిర్దోషులుగా చేయండి. మేము వినువారమై ఉండి మమ్మల్ని మేము మోసం చేసుకొనక వాక్య ప్రకారం జీవించే జ్ఞానులుగా చేయండి అని జ్ఞాన సంపన్నుడు, శక్తి సంపన్నుడు, సర్వసంపన్నుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన, స్తుతి, ఆరాధన తండ్రికి సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దీవెన, కుమారుని రక్షణ, పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.